కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరం 2024 జనవరి 3 బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి విద్యార్థులకు కలిసొచ్చే కాలం. మీ ప్రతిభతో విజయాలు అందుకుంటారు. ప్రయాణాలు చేసే గొప్ప ఫలితాలు పొందుతారు. ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయక తప్పదు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. అనుకున్న పెళ్లి సంబంధం కుదురుతుంది. మీ పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఈరోజు కొన్ని విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. క్లిష్టమైన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సంతృప్తినిస్తాయి. పనులు ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు స్థాన చలనాలు తప్పవు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీ ప్రతిభతో విజయాలు అందుకుంటారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు కలిసొచ్చే కాలం ఇది. ఇక ఆశించిన అభివృద్ధి ఉంటుంది. ఆదాయపరంగా కలిసొస్తుంది. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకుంటారు. విద్యార్థులు శ్రమ మీద పురోగతి సాధిస్తారు. వృత్తి నిపుణులకు, రియల్ ఎస్టేట్ వారికి సమయం బాగుంది. ఎవరితోనూ వాద వివాదాలకు దిగొద్దు. సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. ఈరోజు సన్నిహితులతో వివాదాలు సర్దుకుంటాయి. ఆస్తి లాభం కలుగుతుంది. పలుకుబడి పెరుగుతుంది. నూతన ఉద్యోగాలు దక్కుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆలయాలను సందర్శిస్తారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు తప్పవు. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది.
ఇక వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థుల కెరీర్లో విజయాలు అందుకుంటారు. ఈరోజు మీ ఆరోగ్యం సంతోషంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. మీ వెంటే దైవబలం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా సమయం గడుపుతారు. వ్యాపారంలో శుభ ఫలితాలున్నాయి. ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం అధమంగా ఉంది. జీవిత భాగస్వామితో ఈరోజు కలహాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: విష్ణుమూర్తిని ఆరాధించండి. విష్ణుమూర్తికి కర్పూర హారతిని అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.